హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే మన ఛానల్లో అయితే మనం టీ పౌడర్స్ అయిపోయిన తర్వాత బాక్సెస్ అయితే పడేస్తూ ఉంటాం కదా, ఇంకా బాక్సెస్తో అయితే పడేయకుండా reuse idea అయితే చూసేద్దాం ఈరోజు. నార్మల్గా అయితే చుట్టుపక్కల ఇవి క్లోజింగ్ ఉంటాయి కదా, అవైతే కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకున్న తర్వాత ఇంకా మిడిల్లో అయితే ఒక బాక్స్ లాగా అయితే మధ్యలో ఫుల్గా కట్ చేయకూడదు, హాఫ్ మాత్రమే కట్ చేసేయాలి. కట్ చేసిన తర్వాత ఇంకా పైన ఏమైనా ఎక్స్ట్రాస్ ఉన్నాయనుకోండి అవైతే కట్ చేసేసుకోవాలి నీట్గా. కట్ చేసుకున్న తర్వాత ఇంకా షేప్ అనేది ఇట్లా కనిపిస్తుంది అన్నట్టు ఒక బౌల్, ఒక బాక్స్ లెక్క మనం. తర్వాత ఒక కలర్ షీట్ అయితే తీసేసుకోవాలి. కలర్ షీట్ తీసేసుకున్న తర్వాత దీన్ని ఇప్పుడు ఇందాక మనం కట్ చేసిన బాక్స్కి అయితే మొత్తం ఫెవిక్ ఫెవిక్విక్తో అంటించేసుకోవాలి. ఫెవిక్విక్ అంటించుకున్న తర్వాత ఫెవికాల్ నీట్గా అంటించేసుకోవాలి. మనం బయట కొనుక్కున్న ఒక బౌల్ లెక్క అయితే ఉండాలన్నమాట. ఇలాగా ఫెవిక్విక్ స్టిక్ చేసుకున్న తర్వాత ఇంకా మంచిగా ఇట్లా తాజ్మహల్ ప్యాకెట్ మనం టీ పౌడర్ బాక్స్ కనబడకుండా ప్యాకింగ్ అయితే చేసేసుకోవాలి. చూసే వాళ్ళకు కూడా ఇది బయట కొన్న దానిలాగా కనిపిస్తుంది అనమాట. తర్వాత డబల్ టైప్ అయితే తీసేసుకోవాలి. డబల్ టైప్ తీసేసుకొని ఒక రెండు పీసెస్లు అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ అయితే ఇలాగా అయితే అంటించేసేసుకొని ఇంకా మన కిచెన్లో స్టవ్ దగ్గర అయితే పైన అంటించేసేసుకున్నాం అనుకోండి, మనం ఏమైనా చిన్న చిన్న ప్యాకెట్స్ అయితే మిగిలిపోతూ ఉంటాయి కదా, ఆ ప్యాకెట్స్ అయితే అందులో స్టోర్ చేసేసుకున్నాం అనుకో మనకు తొందరగా దొరికిపోతాయి. మనం ప్యాకెట్ ఓపెన్ చేసిన తర్వాత ఎక్కడో స్టవ్ పక్కన అక్కడ ఇక్కడ పెట్టేస్తే ఏమవుతుందంటే కొంచెం కింద పడిపోతూ ఉంటుంది. సో ఏంటంటే ఇలాగా ఈ బాక్స్లో వేసేసుకున్నాం అనుకోండి మనకి ఈజీగా అందుబాటులో ఉంటుంది, ఇంకా నీట్గా ఉంటుంది, పోకుండా ఉంటుంది, కింద పడిపోకుండా ఉంటుంది అనమాట. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని అయితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఈ విధంగా ఓపెన్ చేసిన ప్యాకెట్స్ అయితే ఇలాగా పెట్టేసుకుంటే నీట్గా ఉంటుంది. అంతే. Okay, thank you for watching this video.